సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మన ఆధార్కి సంబంధించినటువంటి బయోమెట్రిక్ వీటిని ఎనేబుల్ లేదా డిజేబుల్ ఎలా చేయాలి అనే విధానం గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా ప్రతి ఆధార్ కార్డు కలిగిన ప్రతి వ్యక్తి యొక్క బయోమెట్రిక్ అన్నీ కూడా ఎనేబుల్ చేసే ఉంటాయి. అయితే మన ఎంప్లాయీస్ కాబట్టి మనం అటెండెన్స్ వేయడం కోసం బయోమెట్రిక్స్ ఎనేబుల్ చేయడం వలన మనం అటెండెన్స్ అయితే వేయగలుగుతున్నాం. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఎంప్లాయీస్ కాకపోవచ్చు, వాళ్ళకి బయోమెట్రిక్స్ అనేది అవసరం లేదు, లేకపోవచ్చు. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో బయోమెట్రిక్ అనేది కొంచెం ఈ ఆధార్కి సంబంధించినటువంటి వ్యవహారాలు గోప్యంగా ఉండడం, అలాగే ఆధార్కి సంబంధించి డేటా కొంచెం బయటకు వెళ్తుందని చెప్పని లేనిపోని సందేహాలు, ఈ ఇదంతా కూడా కొంచెం ఉంది. కాబట్టి ఇటువంటి భయాందోళన నుంచి బయటికి రావడం కోసం మన దగ్గర మనం ఒక యాప్ని మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మొత్తం అంతా మన కంట్రోల్లో ఉంటుంది. మన బయోమెట్రిక్ని లాక్ చేసుకోవచ్చు. అలాగే మన బయోమెట్రిక్కి సంబంధించి ఏమైనా జరిగి ఉంటే కనుక బయోమెట్రిక్ తోటి మనం అథెంటికేషన్స్ అలాంటి మన బయోమెట్రిక్ తోటి ఎవరైనా అథెంటికేషన్ ఇచ్చి ఉంటే కనుక అలాంటివి కూడా మనకి ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అయితే అది ఎలా అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి mAadhar mAadhar అని చెప్పని టైప్ చేయండి. మీకు ఒక యాప్ వస్తుంది, దీన్ని ఇన్స్టాల్ చేయండి. ఇది mAadhar అనేది వాళ్ళది అఫీషియల్ అఫీషియల్ యాప్ అనమాట. ఇది బయట ఎవరిది కాదు, అఫీషియల్ యాప్స్ యాప్ కాబట్టి ఏమాత్రం సందేహం లేకుండా చక్కగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ అవుతుంది, ఓపెన్. చూడండి, ఇక్కడ మనం యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ప్రతి యాప్ మనం ఏ యాప్ ఇన్స్టాల్ చేసినా కూడా కొన్ని పర్మిషన్స్ అనేది అడుగుతూ ఉంటుంది. అన్ని పర్మిషన్స్ ఏదైతే యాప్ ఏదైతే పర్మిషన్స్ అడిగిందో ఆ యాప్ పర్మిషన్స్ అన్నీ కూడా అలౌ చేయండి. అలౌ చేసాం. ఒక కన్సెంట్ అంగీకార పత్రాన్ని ఒకటి మనకు చూపించింది, ఓకే చేసాం. యూజర్ గైడ్ లైన్స్ అనేది ఒకటి చెప్తుంది, అంటే దీనికి సంబంధించిన సమాచారం మనకి సూచనలు అనమాట ఇవి చెప్తుంది. పైన ఉన్న యారో మార్క్ మీద క్లిక్ చేసి వెనక్కి రండి. అయితే ఈ యాప్కి ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోమని చెప్పి చెప్తుంది. ఇది ఫస్ట్ టైమే, తర్వాత ప్రతిసారి అడగదు. మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ కొత్త పాస్వర్డ్ ఇచ్చి మనం ఏ పాస్వర్డ్ అయితే ఉండాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ని ఇచ్చి వెళ్తాము. నెక్స్ట్ యాప్ ఓపెన్ చేసేటప్పుడు ఆ పాస్వర్డ్ని ఇస్తేనే ఆ యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. నేను password one two three four అని ఇస్తున్నా. డిజిట్స్ ఇస్తే చాలు, four digits. Confirm password same పైన ఏ పాస్వర్డ్ ఇచ్చారో అదే పాస్వర్డ్ కింద ఉండండి. ఈ పాస్వర్డ్ మనం ఈ యాప్కి సెట్ చేస్తున్నాం. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయకపోతే కన్ఫర్మ్ రాదు. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాం. Okay, your password create successful అని వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ మన మన యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ నెంబర్ని ఫస్ట్ నాలుగు లెటర్ నాలుగు డిజిట్స్, తర్వాత నాలుగు, తర్వాత నాలుగు ఎంటర్ చేయండి. ఇలా మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలౌ అంటే మనకు వచ్చే మెసేజ్ని రీడ్ చేయడానికి మనం ఈ యాప్కి పర్మిషన్ ఇస్తున్నాం అనమాట. మన మొబైల్ లింక్ అయి ఉంటుంది కదా మన ఆధార్ నెంబర్కి, ఈ లింక్ అయి ఉండడం వలన ఈ మొబైల్కి వచ్చేటటువంటి ఓటీపీని ఓటీపీ తోటి మన ఆధార్ కార్డు అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ ఓటీపీ వచ్చింది, ఆటోమేటిక్ ఓటీపీని రీడ్ చేసింది. లేదు ఓటీపీ మీకు ఆలస్యం అయితే కనుక రీసెంట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. రీసెంట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే వస్తుంది, ఆటోమేటిక్గా రీడ్ చేసి మీకు ఇక్కడ ఓటీపీ అనేది చూపించేస్తుంది. వెరిఫై మీద క్లిక్ చేస్తున్నా, లోడ్ అవుతుంది. లోడ్ అయ్యి నేను ఏదైతే ఆధార్ నెంబర్ ఇచ్చానో ఆ ఆధార్ నెంబరు నాకు డిస్ప్లే అవుతుంది అనమాట. Your profile imported successfully. ఈ ప్రొఫైల్ అనేది నా ప్రొఫైల్ ఆధార్ ప్రొఫైల్ అనేది సక్సెస్ఫుల్గా ఇంపోర్ట్ అయింది. ఇప్పుడు మనం ఫస్ట్ యాప్కి ఏదైతే పాస్వర్డ్ పెట్టామో ఆ పాస్వర్డ్ని ఇవ్వండి. వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టాను కదా, one two three four. Okay, మీకు క్లిక్ చేసా. చూసారా, ఓపెన్ చేయగానే ఇప్పుడు నా ఆధార్ నెంబర్ అనేది చూపించింది. ఆధార్ నెంబర్ అనేది చూపించింది కదా. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూసారా, ఈ ప్లస్ సింబల్ తోటి మన ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన ఆధార్ నెంబర్స్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళ మొబైల్ వాళ్ళ ఆధార్ కూడా మన మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండొచ్చు. వాళ్ళ ఓటీపీ వస్తుంది కదా, అది మాన్యువల్గా మనం ఎంటర్ చేసేయచ్చు. సో ఈ రకంగా మిగిలిన ప్రొఫైల్స్ అన్నీ కూడా ఏమన్నా ఉంటే యాడ్ చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ చూడండి, ఈ ఆధార్ నెంబర్ మీద క్లిక్ చేసినట్లయితే పాస్వర్డ్, మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది. ప్రతి చోట కూడా సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇది అఫీషియల్ యాప్ కాబట్టి చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నా మొత్తం నా యొక్క ఆధార్ సంబంధించినటువంటి ఆధార్ కార్డుని చూపించేసింది. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట. దీన్ని దీని మీదే పక్కకి రైట్ నుంచి లెఫ్ట్కి కానీ లెఫ్ట్ నుంచి రైట్ కానీ ఇట్లా జరిపారనుకోండి, బ్యాక్ వ్యూ ఇది కూడా మనకు చూపిస్తుంది. కింద షో ఓ షో టీఓటీపీ అని చూసారా, టెంపరీ ఓటీపీ. టెంపరీ ఓటీపీ అనేది ఏదైనా మనం అథెంటికేషన్ ఇవ్వడానికి టెంపరీ ఓటీపీ, అది దాని గురించి మనకి ఇప్పుడు అవసరం లేదు. మనం మాట్లాడుకునే మెయిన్ టాపిక్ బయోమెట్రిక్ని ఎనేబుల్ లేదా డిజేబుల్ చేయడం, దాని గురించి కదా. ఈ పైన ప్రొఫైల్ అని ఉంది చూసారా, ఈ ప్రొఫైల్ పైన ఇట్లాగా మూడు చుక్కల మీద క్లిక్ చేస్తే చాలా ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఈ ఆప్షన్స్లో బయోమెట్రిక్ సెట్టింగ్స్ అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. చూడండి, ఎనేబుల్ బయోమెట్రిక్ లాక్, ఇక్కడ పక్కన చెక్ బాక్స్ ఉంది. Biometric will be locked if checked. ఇప్పుడు చూడండి, ఈ బయోమెట్రిక్స్ అనేవి ఆల్రెడీ ఎనేబుల్ చేసి ఉన్నాయి. దీనికి లాక్ వేయడం అనేది ఎనేబుల్ చేయమంటారా అని చెప్పి ఇక్కడ చెక్ మార్క్ ఉందన్నమాట. దీన్ని మనం ఎప్పుడైతే చెక్ చేసామో, చెక్ చేసి పైన ఉంది చూసారా టిక్ మార్క్, దాని మీద క్లిక్ చేయండి. You will be able to perform bio authentication for next six hours. Okay, మనం మన బయోమెట్రిక్ని లాక్ చేస్తున్నాం. ఈ లాక్ చేసింది మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఓటీపీని రీడ్ చేసింది, ఓకే క్లిక్ చేసాం, ఓకే క్లిక్ చేశాను. ఇక నా బయోమెట్రిక్ అనేది లాక్ అయిపోయింది. నేను స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ వేయాలనుకున్నా వేయలేను, లాక్ అయిపోయింది అక్కడ. ఇంకా మనకి మన బయోమెట్రిక్ అనేది మనం లాక్ చేసేసి ఉంచాం. సో ఇక అటెండెన్స్ వేద్దామన్నా పనిచేయదు. ఇది అటెండెన్స్ మనకి ఎంప్లాయీస్ కాబట్టి మనకు ఉపయోగం, కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏం అవసరం లేదు కదా. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రొఫైల్స్ యాడ్ చేసి వాళ్ళు బయోమెట్రిక్ లాక్ చేసి ఉంచండి. అవసరమైనప్పుడు మాత్రమే ఎనేబుల్ చేసి ఉంచండి. ఎందుకంటే మిస్యూజ్ అవుతుందనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. కాబట్టి ఈ మిస్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ లాకింగ్ అనే సిస్టమ్ అనేది చాలామందికి ఉపయోగపడుతుంది. ఇక డౌట్ ఉండదు అనమాట, నా బయోమెట్రిక్ ఎవరు ఉపయోగించట్లేదు. మనం చూసాం కొంతమంది ఫింగర్ ప్రింట్స్ని దొంగలించి సిమ్ కార్డు, నకిలీ సిమ్ కార్డులు చాలా తయారు చేశారని చెప్పని గత దాదాపు సంవత్సరం లోపల అనుకుంటా చాలా న్యూస్ విన్నాం మనం. అది పెద్ద ఫ్లాష్ న్యూస్ కూడా అయింది. సో ఇటువంటి ఏమీ జరగకుండా ఉండాలి అని అంటే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క బయోమెట్రిక్ని వాటిని లాక్ చేయడం కోసం దీన్ని ఉపయోగించవచ్చు. అదే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు అన్లాక్ చేయాలనుకున్నా మీరు ఇక్కడ ఈ చెక్ మార్క్ ఉంది కదా, ఈ చెక్ మార్క్ని తీసేస్తారు. తీసేసి ఇలా క్లిక్ చేసినప్పుడు క్లిక్ చేసినట్లయితే ఓకే అంటది. మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చి ఈ బయోమెట్రిక్ అనేది మామూలుగా ఎనేబుల్ అయిపోతుంది. లాకింగ్ అనేది తీసేస్తుంది అనమాట. లాకింగ్ అనేది తీసేసి ఓకే.
ఎప్పుడైనా మనం యూజ్ చేయాలనుకుంటే మీరు అప్పటికప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. అన్లాక్ చేసుకుంటూ దాన్ని యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత లాక్ చేసుకోవచ్చు. ఇది ఈ రకంగా మీరు బయోమెట్రిక్ అనేది లాకింగ్ అన్లాకింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, మళ్ళీ మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ రిపోర్ట్ ఉంది చూసారా, ఈ నోటిఫికేషన్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే మన బయోమెట్రిక్ని ఫ్రమ్ డేట్ నుంచి టు డేట్ వరకు ఎక్కడెక్కడ ఏ ఏ రకంగా మన ఆధార్కి సంబంధించిన ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్స్ ఏమన్నా జరిగాయా అనేది కూడా చూసుకోవచ్చు. ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ టైపు అన్ని రకాలు తీసుకుని ఆల్ తీసుకోండి. డేట్ ఈ పద్దెనిమిదో తారీఖున, నేను టూ డేట్ కూడా ఈ పద్దెనిమిదో తారీఖున రికార్డు ఏమన్నా ఇరవై రికార్డ్స్ వరకు నాకు చూపించండి మ్యాక్సిమం అని చెప్పని పెట్టి చెప్తున్నా. అట్లాగే ఇక్కడ మనం ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి మనకు ఓటీపీ కూడా అవసరం అవుతుంది. ఈ ఓటీపీ కూడా ఎంటర్ చేసి వస్తుంది అనమాట. ఇప్పుడు ఓటీపీ కొంచెం అప్పుడప్పుడు సర్వర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఈ సర్వర్ ప్రాబ్లమ్స్ వలన అప్పుడప్పుడు ఓటీపీ రావడం ఆలస్యం అవ్వచ్చు. మీరు ఇక్కడ వచ్చే ఓటీపీ ఆటోమేటిక్గా రీడ్ అవుతుంది. రీడ్ అయిన తర్వాత సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేస్తే మీ బయోమెట్రిక్కి సంబంధించి మీ బయోమెట్రిక్కి సంబంధించి ఏ రోజు ఎక్కడ ఏ టైంలో ఉపయోగించారు. మనం స్కూల్లో అటెండెన్స్ వేస్తున్నాం కదా, మనం స్కూల్లో అటెండెన్స్ ఏ టైంకి వేసాము అనేది కూడా ఇక్కడ మనకు చూపించేస్తుంది. స్కూల్లో చూపించక్కర్లా, మనం స్కూల్లో రిపోర్ట్ చూసుకోక్కర్లా, ఇక్కడే చూసేసుకోవచ్చు. మన స్కూల్లో ఎన్నింటికి అటెండెన్స్ పడింది అనేది ఇక్కడే చూసేసుకోవచ్చు మనం. ఎందుకంటే అథెంటికేషన్ ఎక్కడి నుంచే ఆధార్ సర్వర్స్ నుంచే జరుగుతుంది కాబట్టి ఆధార్ సర్వర్స్లో ఏ టైంకి మనం అటెండెన్స్ వేసామనేది కూడా చూపిస్తుంది అనమాట. సరే, ఓటీపీ రాలేదు. ఓటీపీ వస్తే మీకు వివరంగా చూపించడం కుదిరేది. మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూస్తాను. Notification report, biometrics or O T P మీద క్లిక్ చేస్తున్నా. సరే, బయోమెట్రిక్స్ are ఇప్పుడు వచ్చింది ఓటీపీ. ఓకే, వెల్ అండ్ గుడ్, మీకు వివరించడానికి కూడా బాగుంటుంది. బయోమెట్రిక్స్ are OTP అని ఉంది చూసారా, బయోమెట్రిక్స్ are ఓటీపీని సెలెక్ట్ చేసుకున్నాను నేను. ట్వంటీ రికార్డ్స్, సబ్మిట్. ఇట్లా లోడ్ అయ్యి దీనికి సంబంధించి ఇదిగోండి ఏపీ ఆన్లైన్ సంబంధించి చూడండి, ఏపీ ఆన్లైన్ లిమిటెడ్ అని ఉంటుంది. ఇదిగోండి చూసారా, నేను ఈరోజు ట్వెల్వ్ థర్టీ వన్కి వేశాను. ఏది అవుట్ టైం ట్వెల్వ్ థర్టీ వన్కి twelve thirty one forty eight సెకండ్స్కి బయోమెట్రిక్ని ఉపయోగించుకుని ఏపీ ఆన్లైన్ లిమిటెడ్ అంటే మన అటెండెన్స్కి సంబంధించి సక్సెస్ఫుల్గా వేసాం. అంటే ట్వెల్వ్ థర్టీ వన్కి మనం అటెండెన్స్ వేసాం. అట్లాగే మార్నింగ్ ఇది కూడా కింద చూపిస్తుంది, అది రికార్డ్స్లో కవర్ అవ్వలేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఓటీపీకి సంబంధించిన సర్వీసెస్ ఓటీపీలు వస్తూ ఉన్నాయి కదా, నాకు ఓటీపీకి సంబంధించి ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది కూడా ఆ రికార్డు కూడా చూపిస్తుంది అనమాట.
ఈ రకంగా మనకి సంబంధించిన బయోమెట్రిక్ సంబంధించిన రికార్డ్స్ను కూడా చూసుకోవచ్చు. మీ ఇక్కడ ఏపీ ఆన్లైన్ లిమిటెడ్ అనేది మనకు సంబంధించిన అటెండెన్స్ వేసేది దానికి సంబంధించింది అనమాట. ఈ రకంగా మనం చెక్ చేసుకుంటే మనకి సంబంధించిన బయోమెట్రిక్స్ని ఎవరైనా అనాథరైజ్డ్గా ఉపయోగిస్తున్నారని మనకు డౌట్గా ఉంటే ఇక్కడ చూపించేస్తుంది కదా. చూపించేసేసరికి మీకు అరే ఇది మనం ఉపయోగించలేదుగా, ఎవరు ఇది ఎవరు దీన్ని ఉపయోగించారని చెప్పని మీరు వెంటనే అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ నోటిఫికేషన్ రిపోర్ట్ని బట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. అట్లాగే విఐడి జనరేషన్ ఉంది, విఓఐడి, దీన్ని వర్చువల్ ఐడి అంటారు కదా. ఇప్పుడు ఆధార్ నెంబర్ని మనం ఎవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆధార్ నెంబర్కి బదులు ఈ విఐడిని, వర్చువల్ ఐడిని మాత్రం ఇస్తే సరిపోతుంది. ఈ వర్చువల్ ఐడిని ఇస్తే మనం ఆధార్ నెంబర్ ఇవ్వకుండా వాళ్ళ వర్చువల్ ఐడిని మాత్రం ఎంటర్ చేసుకుంటారు. ఈ విఐడి మీరు ఎంటర్ జనరేట్ చేసి ఉండకపోతే కనుక విఐడి అనే దాన్ని కూడా మీరు ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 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 కొత్తగా ఆధార్ కార్డులు తీసిన వాళ్ళకి వాళ్ళ విఐడి అనేది వాళ్ళ ఆధార్ కార్డు మీద ప్రింట్ చేసి పంపిస్తున్నారు. విఐడి అనేది ఎప్పటికప్పుడు మనం మార్చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అంతే, ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత generate vid, కొత్తగా మనం విఐడిని వర్చువల్ ఐడిని జనరేట్ చేసుకోవాలనుకుంటే ఇది క్లిక్ చేయొచ్చు. లేదు retrieve vid అంటే ఆల్రెడీ ఉన్న వర్చువల్ ఐడిని మనం డిస్ప్లే అయ్యేటట్టుగా చేసుకోవచ్చు. ఈ విఐడిని సర్వీసెస్ని ఇట్లా ఉపయోగించుకోవచ్చు. అట్లాగే నెక్స్ట్ డిలీట్ ప్రొఫైల్. ఇప్పుడు నేను ఏదైతే ఉందో ఈ ప్రొఫైల్ నా ఆధార్ నెంబర్ యాడ్ చేశాను కదా, దాన్ని డిలీట్ చేయాలనుకుంటే డిలీట్ చేసేయచ్చు. వ్యూ అప్డేటెడ్ ప్రొఫైల్ అంటే ఇప్పుడు మనం ఆ ఎమ్ ఆధార్లో ఇప్పుడు యాడ్ చేస్తాం. ఇవాళ రేపు నేను నా ఆధార్ డీటెయిల్స్ కొంచెం అప్డేట్ చేస్తున్నాను అనుకోండి, అప్డేట్ చేసిన సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తాయి. అట్లాగే ఇక్కడ షో క్యూఆర్ కోడ్ ఉంది చూసారా, ఈ షో క్యూఆర్ కోడ్, ఇది క్యూఆర్ కోడ్ అంటే మీకు తెలుసు కదా, మీకు ఐడియా ఉంది కదా. క్యూఆర్ కోడ్ని డిస్ప్లే చేస్తుంది, మన ఆధార్ కార్డు మీద ఉంటుంది చూసారా, అదనమాట ఈ క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్లో మనకి సంబంధించినటువంటి అంత సమాచారం ఉంటుందన్నమాట. అంటే ఎలాగంటే మన ఆధార్ కార్డు మీద ఏం ప్రింట్ అయ్యి ఉంది, మన పేరు, date of birth, Aadhaar card number, మన అడ్రస్, ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఈ మొత్తం ఈ డేటా అంతా కూడా క్యూఆర్ కోడ్లో ఉంటుందన్నమాట. మనం క్యూఆర్ కోడ్కి సంబంధించిన రీడింగ్కి క్యూఆర్ కోడ్ రీడర్ అని కొడితే ప్లే స్టోర్లో చాలా యాప్స్ వస్తాయి. ఏ యాప్ను ఉపయోగించినప్పటికీ కూడా మన ఆధార్ నెంబర్ ఆ క్యూఆర్ కోడ్ని ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన ఆధార్ నెంబర్ అంతా వాళ్ళకి డిస్ప్లే అయిపోతుంది. సో ఆ క్యూఆర్ కోడ్ని మీరు ఎవరితోనూ షేర్ చేయొద్దు. క్యూఆర్ కోడ్ ఇచ్చారు అని అంటే, షేర్ చేశారు అని అంటే మీ ఆధార్ నెంబరు, మీ డీటెయిల్స్, మీ అడ్రస్ ఇచ్చేసినట్టే. సో ఆ క్యూఆర్ కోడ్ని ఎవరు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అట్లాగే షేర్ ఈకేవైసీ ఉంది చూసారా, ఈ ఈకేవైసీ కూడా ఇది కూడా వద్దు, ఎవరితో షేర్ చేసుకోకండి. దీంట్లో మనకి మనకు సంబంధించిన ఇప్పుడు క్యూఆర్ కోడ్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ క్యూఆర్ కోడ్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉన్న ఇన్ఫర్మేషన్ లాంటిది మొత్తం ఫుల్ డేటా అంతా కూడా ఈ ఈకేవైసీలో కూడా ఉంటుంది. ఇప్పుడు నేను షేర్ చేస్తే అదొక జిప్ ఫైల్ లాగా ఉండి జిప్ ఫైల్లో ఒక ఎక్స్ఎంఎల్ ఫైల్ అనేది ఒకటి ఉంటుంది. ఎక్స్ఎంఎల్ ఫైల్ అనేది మనం షేర్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో మన మనకు సంబంధించిన ఆధార్ డేటా మొత్తం, ఆధార్ నెంబరు మొత్తం, పేరు, అడ్రస్ అన్నీ ఉంటాయి. సో ఇది కూడా ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. క్యూఆర్ కోడ్ ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు, ఈకేవైసీ ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. ఈ రకంగా మనం బయోమెట్రిక్కి సంబంధించి లాకింగ్ అన్లాకింగ్ అనేది ఈ యాప్ను ఉపయోగించి చేసుకోవచ్చు. కాబట్టి నోటిఫికేషన్ కూడా చూసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీకు సంబంధించినటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క బయోమెట్రిక్ని లాక్ చేసే ఉద్దేశం ఉంటే కనుక ఈ యాప్ను ఉపయోగించి చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన గ్రూప్ని, ఈ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా Educational Forum, ఈ Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.